నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్యపు సందేశం ఏంటంటే హన్నా విజ్ఞాపనము. ఇక్కడ సమూయేలు రాసిన మొదటి గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనం చూసినట్టయితే, మరియు హన్నా విజ్ఞాపనం చేసి ఇలాగనెను, నా హృదయం యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలన రక్షణ బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడదును. ఇక్కడ ఆమె చూడండి ఎంత ఆనందపడుతుంది ఆమె. అదే సమయంలో మొదటగా రాసిన మొదటి గ్రంథం ఒకటో అధ్యాయం పదవ వచనంలో ఆమె దుఃఖాక్రాంతురాలై వచ్చి దేవుని మందిరంలో కన్నీరు విడిచింది. ఆమె పిల్లలు లేరు, చాలా బాధపడింది. ఒక అధ్యాయం దాటినాక రెండో అధ్యాయం ఒకటో వచనంలో నా హృదయం యెహోవా యందు సంతోషిస్తుంది, ఆయన బట్టి నాకు మహా సంతోషంగా ఉంది, ఆయన వల్ల నాకు మహా ఆనందంగా ఉంది. చూడండి, పరిస్థితులన్నీ గుక్కెడు విత్తనాలు చేత పట్టుకొని కన్నీటితో విత్తువాడు సంతోషగానాలతో పనులు కోయునన్న వాక్యం రాయబడి ఉంది. ఆయన సన్నిధిలో మనం ఎప్పుడైతే చూడండి ఎంత ఆనందాన్ని ఇచ్చాడు. నా విరోధులు ఎదుట నేను ఈరోజు ఆనందాన్ని పొందుతున్నాను. నువ్వు దేవుణ్ణి ఆశ్రయదుర్గంగా చేసుకుని అడుగులేస్తే ఆయన నీ విరోధులు ఎదుట నీకు భోజనం సిద్ధపరుస్తాడు. నూనెతో నా తల అంటి ఉన్నాడు, నా గిన్నె నిండి పొర్లి పొంగుచున్నది, నా బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములే నా వెంట వచ్చును. దేవుని కృపకు మనం ఆధారం చేసుకుని మనం అడుగులేసినప్పుడు అన్నావలే మనం ఏం చేస్తామంటే గొప్ప స్తుతియాగం కలిగినటువంటి ఆ స్తుతిని మనం దేవునికి చెల్లిస్తాం. యెహోవా అనంత జ్ఞాని యొక్క దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు. ఇంకనూ అంత గర్వంగా మాట్లాడుకుడి, గర్వపు మాటలు మన నోట రానీయకుడి. గర్వపు మాటలు మన నోటికి రానియద్దు. మనం ఆయన అంత అనంత జ్ఞాని, మనం ఆరాధించే దేవుడు ఎవరు తెలుసా? అనంత జ్ఞాని అయిన దేవుడు. అందుకని గర్వపు మాటలు మన నోటికి రాకూడదు. ఆమె హృదయం ప్రభుని బట్టి ఎంత ఆనందిస్తుందో చూడండి, ఎంత సంతోషిస్తుందో, ఎంత కనపరుస్తుందో. మన హృదయాలు కూడా ఆయన బట్టి ఆనందించేటువంటి వరుసలో ఉండాలి. ఆయన చేసిన మేళ్ళు ఉపకారాలు తలపోసుకుంటూ కీర్తన గ్రంథం నూట ఐదు నూట ఐదో కీర్తనలో ఐదో వచనం రాయబడి ఉంటుంది. ఆయన సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వరుసల్లో ఆయన ప్రజలందరి ఎదుట సాక్షిగా, ఆయన విరోధుల ఎదుట నాకు బలాన్ని ఇచ్చాడు, ఆయన నా విరోధులందరి ఎదుట నాకు విజయాన్ని ఇచ్చాడని అన్న ఏ రీతిగా విజ్ఞాపనం చేస్తుందో మనం కూడా అటువంటి ఆ గొప్ప దేవుని ఎదుట విజ్ఞాపనం చేసేటువంటి విజ్ఞాపనకర్తలుగా మనందరం కూడా ఆయన కృపకు వారసులు మగుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు స్తోత్రాలు. అన్న విజ్ఞాపనంలో ఎంతగా ఆనందపడుతుంది అయ్యా, అన్న హృదయం ఎంతగా సంతోషిస్తుంది, అదే రీతిగా మా హృదయాలు కూడా ప్రభా నీలో సంతోషించి పరవశించే కృపను అనుగ్రహించమని యేసు నామములో వాక్యాన్ని వింటున్న ప్రజలందరి జీవితాల్లో అటువంటి ఆనంద సంతోషకరాలు కలుగచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless all.